సింగరేణి కార్మికులు ప్రస్తుతం అంబరాన్నంటే సంబరాలు చేసుకునే సమయం వచ్చిందని కాంగ్రెస్ పార్టీ రామగుండం అధ్యక్షులు Bonthala Rajesh, Congress party floor leader, corporator Mahankali స్వామిలు తెలిపారు. గోదావరిఖని కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు తిప్పారపు శ్రీనివాస్ ఆధ్వర్యంలో గోదావరిఖని ప్రధాన చౌరస్తాలో జరిగిన సమావేశంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న బొంతల రాజేష్, మహంకాళి స్వామి, పార్టీ సీనియర్ నాయకులు లింగస్వామిలు పాల్గొని మాట్లాడారు. సింగరేణి కార్మికులకు గత ఏడాది కన్నా ఎక్కువ శాతం, అంటే ముప్పై మూడు శాతం లాభాల వాటా ప్రకటించడం పట్ల హర్షం వ్యక్తం చేస్తున్నామన్నారు. పెద్దపల్లి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ చొరవ తీసుకుని కోల్ బెల్ట్ ఎమ్మెల్యేలతో కలిసి సీఎం రేవంత్ రెడ్డితో మాట్లాడి ఒప్పించారని ఈ సందర్భంగా గుర్తు చేశారు. ఈ క్రమంలోనే సింగరేణి లాభాలలో ముప్పై మూడు శాతం వాటాని కార్మికులకు సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించినట్లు, తద్వారా ఒక్కొక్క కార్మికునికి లక్ష తొంభై వేల రూపాయల లాభాల బోనస్ చేతికి అందుతుందని అన్నారు. కార్మికుల తరఫు నుండి రామగుండం నియోజకవర్గ ప్రజల నుండి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి, డిప్యూటీ సీఎం మల్లుభట్టి విక్రమార్కకి, IT శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబుకి, రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్కి ధన్యవాదాలు తెలిపారు.
ఈరోజు సింగరేణి వ్యాప్తంగా సింగరేణి కార్మికులందరూ కూడా సంబరాలు చేసుకోవాల్సిన సమయం ఇదని తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే గతంలో కంటే ఎక్కువగా గతంలో ముప్పై రెండు శాతం ఇస్తే ఈ రోజు లాభాల వాటా ముప్పై మూడు శాతం ప్రకటించడం జరిగింది. ఒక్కొక్క కార్మికునికి గతంలో లక్ష నలభై వేల చిల్లర వస్తే ఈ రోజు దాదాపుగా లక్ష తొంభై వేల రూపాయలు వచ్చే విధంగా ఈ రోజు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అలాగే భట్టి విక్రమార్క గారు, గౌరవ మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారు సింగరేణి కోల్ బెల్ట్ ప్రాంత ఎమ్మెల్యేలందరినీ ఏకతాటిపైకి తీసుకొచ్చి ముఖ్యమంత్రితోటి మాట్లాడించిన ఘనత రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ ఎమ్మెల్యే గారికి దక్కుతుందని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఈ రోజు ముప్పై మూడు శాతం లాభాల వాటా ఒకటే కాకుండా ఈ రోజు సింగరేణిలో సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి నిర్మాణానికి కూడా సింగరేణి నుంచి అనుమతి ఇవ్వడం జరిగింది. అలాగే ఇక్కడ గుండె జబ్బులు వచ్చి విపరీతమైన మంది చచ్చిపోతా ఉంటే దానిని చూసి చలించిపోయిన మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారు ముఖ్యమంత్రి తోటి మాట్లాడి సింగరేణి ఆధ్వర్యంలో క్యాత్ ల్యాబ్ ఏర్పాటు చేసేటందుకు కూడా ఈ రోజు అనుమతి తీసుకోవడం జరిగింది. చరిత్రలో ఎన్నడూ లేని విధంగా సింగరేణి పనిలో పనిచేస్తున్న కాంట్రాక్టు కార్మికులకు కూడా ఒక్కొక్కరికి ఐదు వేల రూపాయలు బోనస్ గా ఇచ్చేటందుకు ఈ రోజు ఎమ్మెల్యే గారు ముఖ్యమంత్రి గారిని ఒప్పించి ఒక గొప్ప నిర్ణయం, చరిత్రాత్మకమైన నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ రోజు రామగుండంలో వన్ ఇంటూ ఎయిట్ హండ్రెడ్ కు భూమి పూజ చేసేటందుకు ఈ రోజు ముఖ్యమంత్రి గారిని ఒప్పించి దసరా సందర్భంగా వన్ ఇంటూ ఎయిట్ హండ్రెడ్ కు భూమి పూజ చేయించేటందుకు ఈ రోజు నిర్ణయం తీసుకోవడం జరిగింది. అలాగే ఎన్టీపీసీలో కూడా త్రీ ఇంటూ ఎయిట్ హండ్రెడ్ ఏదైతే రెండు వేల నాలుగు వందల మెగావాట్ల పవర్ ప్రాజెక్ట్ ఉన్నదో ఈ రోజు ప్రభుత్వం చేత గాని రైల్వే చేత గాని ఈ రోజు దానిని పూజ చేయించేందుకు కూడా ఈ రోజు నిర్ణయం తీసుకోవడం జరిగింది. మూతపడుతుంది అనుకున్న మెడికల్ కాలేజీకి దాదాపుగా మూడు వందల యాభై కోట్ల రూపాయలు రావాల్సి ఉండగా కొత్తగా మళ్ళా ముఖ్యమంత్రి గారితో నిన్న మొన్న గౌరవ ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ గారు మాట్లాడి ఆ మూడు వందల యాభై కోట్లను కూడా ఈ రోజు శాంక్షన్ చేయించడం జరిగింది. ఈ రోజు దాదాపుగా మున్సిపల్ కు సంబంధించి టీయూఎఫ్ఐడిసి నుంచి వంద కోట్లు, ఎస్డీఎఫ్ నుంచి పన్నెండు కోట్లు, డిఎంఎఫ్టీ నుంచి పన్నెండు కోట్లు, తర్వాత ఎస్టీపీల కోసం అమృత్ నుంచి వంద కోట్లు, అంటే దాదాపుగా రెండు వందల డెబ్బై కోట్లు ఈ రోజు ప్రభుత్వం నుంచి తీసుకురావడం జరిగింది. అంటే రామగుండం నియోజకవర్గానికి గతంలో ఎన్నడూ లేని విధంగా చరిత్రలో రామగుండం పేరు సుర సువర్ణాక్షరాలతో లిఖించబడే విధంగా ఈ రోజు రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ ఎమ్మెల్యే గారు ప్రత్యేకమైన చొరవ తీసుకొని ఈ రోజు డిప్యూటీ సీఎం గారితో, ముఖ్యమంత్రి గారితో, శ్రీధర్ బాబు గారితో కోఆర్డినేషన్ చేసి ఈ రామగుండాన్ని రాష్ట్రంలోనే ఒక ప్రత్యేకమైన నియోజకవర్గంగా తీర్చిదిద్దాలనే సంకల్పంతో ఏదైతే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారు ముందుకెళ్తున్నారో రామగుండం ప్రజానీకం అంతా కూడా వారి అడుగులు అడుగేసి ఈ ప్రాంత అభివృద్ధికి ప్రతి ఒక్కరు కూడా చేయూతనివ్వాలని చెప్పేసి ఈ రోజు ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. రామగుండం ప్రజలు ఆశించిన దానికంటే ఎక్కువగా ఈ రోజు కోట్ల రూపాయల ధనాన్ని తీసుకొచ్చి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసేందుకు పెద్ద ఎత్తున నిర్ణయం తీసుకున్న మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారికి కాంగ్రెస్ పార్టీ కాకుండా రామగుండం ప్రజలందరి తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. ఒక్కొక్క ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం ఎంత కార్మికుల పక్షపాతిగా ఉండి కార్మికులకు లాభం చేయాలనే ఆలోచనతోటి ఉన్నదో ఇదంతా ఒకసారి ఆలోచన చేయమని కార్మికులందరినీ కోరుతా ఉన్నాం. కార్మికులే కాకుండా ఈ రోజు ఇక్కడ వ్యాపారం అభివృద్ధి చేయాలని, ఈ రోజు ఎడ్యుకేషనల్ యూనివర్సిటీ తీసుకురావాలని, ఈ రోజు స్కిల్ డెవలప్మెంట్ తీసుకురావాలని అనేకమైన కార్యక్రమాలతోటి ముందుకు వెళ్తున్న మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారికి రామగుండం ప్రజల పక్షాన కృతజ్ఞతలు తెలియజేస్తూ రానున్న రోజులలో మీ అడుగులో అడుగు వేస్తూ కదం తొక్కుతూ రామగుండం అభివృద్ధి కోసం ప్రజలందరితోటి కూడా మమేకమై మీతోటి నడుస్తామని సందర్భంగా తెలియజేస్తూ.
మొన్న జరిగిన ఎలక్షన్లో కాంగ్రెస్ పట్టం కట్టడం జరిగింది. తెలుసు, వాళ్ళ కార్మికులు అందరికీ కూడా తెలుసు, రైతులు కూడా అందరికీ తెలుసు. ఒకేసారి రుణమాఫీ అని చెప్పి రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేసినారు. మరి దానిలో భాగంగా ఈరోజు మరి కార్మికులు ఇబ్బంది పడుతున్నారు, కార్మికుల కాంట్రాక్ట్ కార్మికులు ఇబ్బంది పడుతున్నారనే దూర ఆలోచనతో తీసుకొని మరి ప్రియతమ నాయకులు శ్రీధర్ బాబు గారి అడ్వైజ్ మేరకు మక్కాన్ సింగ్ గారు మరి అసెంబ్లీలో మాట్లాడి కాంట్రాక్ట్ కార్మికుల గురించి, సింగరేణి కార్మికుల గురించి మాట్లాడి మరి వాళ్ళు ఏంటంటే ఎప్పుడు బ్రతుకు నిమిషంతో పోరాడుతున్నారు. ఎందుకంటే అండర్ గ్రౌండ్ పోయి పనిచేయాలంటే బ్రతుకుతా సత్తరనే విధంగా పోరాడుతాడు. వాళ్ళకి ఖచ్చితంగా న్యాయం చేయాలని చెప్పి మన ఎమ్మెల్యే గారు స్వతహాగా మన అసెంబ్లీలో మాట్లాడి మరి శ్రీధరబాబు శ్రీధర్బాబు గారి ఆశీస్సులతోని, మరి ముఖ్యమంత్రి గారి ఆశీస్సులతోని, మరి మన డిప్యూటీ ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క ఆశీస్సులతోని దాదాపుగా కోల్బెల్ట్ ప్రాంతానికి సంబంధించిన ఎమ్మెల్యేలందరినీ ఏకం చేసి మరి ఒకసారి కూర్చోబెట్టి మన కార్మికులు న్యాయం చేయాలి, మరి వాళ్ళ కష్ట సుఖాల్లో పాలు పంచుకోవాలనే విషయం మీద వాళ్ళందరినీ కోఆర్డినేట్ చేసినందుకు ముఖ్యంగా ప్రత్యేకంగా మా ఎమ్మెల్యే గారికి, వాళ్ళకు పూర్తి సహకారం ఇచ్చిన మా దేవుడు శ్రీధర్ బాబు గారికి ప్రత్యేక కృతజ్ఞతలు చెప్తున్నాము. ముఖ్యంగా కాంట్రాక్ట్ కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఐదు వేల రూపాయలు పొందుతారంటే అది కేవలం కాంగ్రెస్ పార్టీ పుట్టి వాళ్ళు కాంట్రాక్టులు ఇప్పుడు పుట్టి ఒక్కొక్కరు ఇరవై సంవత్సరాలు రిటైర్ అయిన కార్మికులు కూడా మరి ఉన్నారు. ఎప్పుడు కూడా ఎన్నడూ జరిగినది జరిగినది జరిగింది. ఈ రోజు కేవలం మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ వల్లే జరిగిందని చెప్పి కాంట్రాక్ట్ కార్మికులు అందరూ కూడా ఆలోచించాలి. ఇక బిజినెస్ పోతే గత గత నెలలో మరి మన ప్రియతమ నాయకులు శ్రీధర్ బాబు వచ్చి ఇక్కడ ఇరవై తొమ్మిది లక్ష ఇరవై తొమ్మిది కోట్ల యాభై లక్షల రూపాయలు కేవలం లక్షన్నర కేటాయించారంటే అర్థం చేసుకోవాలి. మరి ఎస్టీలకు వంద కోట్ల రూపాయలు ఇట్లా పేపర్ పరంగా పోయిన గవర్నమెంట్, పోయిన ఎమ్మెల్యే, గత ప్రభుత్వం వాళ్ళు కేవలం పేపర్కు రెండు వందల కోట్లు వచ్చినాయి. ఆ ముఖ్యమంత్రి మన కేటీఆర్ వచ్చిన రెండు వందల కోట్లు వచ్చినాయి. అవన్నీ పేపర్కే పరిమితం. దాదాపుగా సోషల్ మీడియాలో మీరు అందరూ తెలుసు. మేము ప్రెస్ ముందనే చెప్తున్నాం, ఏదున్నా మేము ఆచరణలో తీసుకొచ్చిన తర్వాతనే ఏదైనా చేస్తాం. ఈ రోజు ఆచరణలకు సాధ్యమైన పనులే చేస్తాం కాబట్టి ఖచ్చితంగా మరి ఇక ముందు ఏ ఏ విషయమైనా మరి రాష్ట్రాలకు ప్రజా ప్రజా ప్రజల కోసం, కార్మికుల కోసం, కర్షకుల కోసం, విద్యార్థుల కోసం, యువతల కోసం, యువతల కోసం, అందరి కోసం కష్టపడుతుంది కాబట్టి మన అందరం కూడా ఆయన అడుగుజాడలో ఆయన ముందుకు పోతాడు. ఈ రామగుండం పూర్వవైభవం తీసుకొచ్చేందుకు ముందుకు వెళ్తాడు కాబట్టి మరి అందరం కూడా మరి ఆయన బాటలు నడిచి ఈ రామగుండాన్ని, కార్పొరేషన్ని, మన రామగుండం నియోజకవర్గం డెవలప్ చేసుకోవాలి. మరొక్కసారికి శ్రీధరబాబు గారికి, ముఖ్యమంత్రి గారికి, ముఖ్యంగా ప్రత్యేకంగా మన రామగుండం ముద్దుబిడ్డ మన ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ గారికి ప్రత్యేక కృతజ్ఞత. ఎందుకంటే కార్మికుల పక్షాన, కాంట్రాక్టర్ కార్మికుల పక్షాన మరి నమస్సుమాంజలు తెలుపుతున్నాం.